కైలాస పర్వతాగ్రం సృష్టికి మూలం, జ్ఞానానికి పీఠం. అక్కడ తెల్లని మంచు శిఖరాలపై చంద్రవంక శోభాయమానంగా ప్రకాశిస్తుండగా పరమశివుడు తన సతి పార్వతీదేవితో కొలువై ఉన్నాడు. అశేష లోకాల సృష్టి స్థితి లయ కారకుడు Shiva లోక కళ్యాణాన్ని సదా ధ్యానిస్తుంటాడు. పార్వతీదేవి సృష్టికి తల్లి, ప్రేమకు ప్రతిరూపం. ఆమె కరుణార్ద్ర హృదయం లోకంలోని ప్రతి జీవి బాధను క్షణంలో పసిగట్టగలదు. ఆ రోజు పార్వతీదేవి ముఖం చిన్నబోయి ఉంది. ఆమె దృష్టి భూలోకంపై నిలిచి ఉంది. అక్కడ లెక్కలేనన్ని గ్రామాలు, నగరాలు పేదరికం అనే చీకటిలో మగ్గుతూ కనిపిస్తున్నాయి. ఆకలి కేకలు, నిస్సహాయుల హాహాకారాలు, చిరిగిన వస్త్రాలతో అలమటించే బాలలు, కష్టించినా ఫలితం దక్కని రైతుల దీనగాథలు ఆమె హృదయాన్ని కలిచివేశాయి. ప్రాణేశ్వరా! Parvati సుతిమెత్తగా ఆవేదనతో పలికింది. ఈ లోకంలో ఇంతమంది దారిద్ర్యంతో ఎందుకు బాధపడుతున్నారు? వారి కష్టాలకు ముగింపు లేదా? ఈ పేదరికం అనే భూతం వారిని ఎందుకు వెంటాడుతోంది? సంపదకు అధిపతి అయిన మీరు ఈశ్వరుడిగా వారికి మార్గం చూపలేరా? కేవలం కర్మఫలమా ఇది? అని ఈశ్వరుడిని అడిగింది. పరమశివుడు చిరునవ్వు నవ్వి పార్వతీదేవి కళ్ళలోకి లోతుగా చూశాడు. ఆ నవ్వులో సృష్టి రహస్యాలు, కాలచక్రపు మర్మాలు, మానవ స్వభావపు లోతులు అన్నీ ఇమిడి ఉన్నాయి. దేవి, నీ ప్రశ్న ఎంతో లోతైనది. పేదరికం అనేది కేవలం భౌతికంగా ధనం లేకపోవడం మాత్రమే కాదు. అది మానసికమైనది, ఆధ్యాత్మికమైన స్థితి కూడా. జ్ఞానలోపం, అలసత్వం, స్వార్థం మరియు సరైన దిశానిర్దేశం లేకపోవడం ఇవన్నీ దాని మూలాలు. అయితే వారికి మార్గం చూపడం నా విధి. వారికి కేవలం ధనం ఇస్తే అది క్షణికానందం మాత్రమే అవుతుంది. శాశ్వతమైన శ్రేయస్సును ప్రసాదించాలి. Shiva తన కళ్ళ ముందు భూలోకపు చిత్రాన్ని ఆవిష్కరించి ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. ఆ కథ కేవలం ధర్మదాసు అనే ఒకరి జీవితాన్ని మాత్రమే కాదు, మానవాళికి పేదరికం నుండి విముక్తి పొందే దివ్య మార్గాన్ని కూడా ఆవిష్కరించింది. ఆ కథ మనం చెప్పుకోబోయే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. అనాది కాలంలో హిమాలయ పర్వత పాదాల చెంత నిత్యం మంచుతో కప్పబడి ఉండే కొండల మధ్య కుటీరపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించే వారిలో చాలామంది కడు పేదరికంతో బాధపడేవారు. భూమి సారవంతంగా ఉన్నా, నీటి వనరులు ఉన్నా వారికి వ్యవసాయం ఎలా చేయాలో, పంటలు ఎలా పండించాలో సరైన జ్ఞానం లేదు. తరచూ కరువు కాటకాలతో అల్లాడిపోయేవారు. ఆ గ్రామ నివాసులలో ఒకడు ధర్మదాసు. అతని పేరు తగ్గట్టే అతను నిజాయితీపరుడు, కష్టపడే స్వభావం కలవాడు. కానీ అతని కష్టానికి తగిన ఫలితం లభించేది కాదు. అతని పొలం నిత్యం నిస్సారంగా ఉండేది. నాటిన విత్తనాలు మొలకెత్తినా పంట చేతికి వచ్చేసరికి ఏదో ఒక విపత్తు సంభవించేది. ధర్మదాసు భార్య, ముగ్గురు పిల్లలు ఆకలితో అలమటించేవారు. వారి దీనస్థితి చూసి ధర్మదాసు గుండె తరుక్కుపోయేది. ఒకరోజు ధర్మదాసు తన పొలంలో కూర్చొని తన దుస్థితిని తలుచుకొని బోరున విలపించాడు. ఈశ్వరా, ఈ కష్టాలెందుకు? నేను కష్టపడలేదా? నాకు నిజాయితీ లేదా? నా జీవితం ఇంత దీనంగా ఎందుకుంది అని తనలో తాను ప్రశ్నించుకున్నాడు. ఆ క్షణంలో అతని మనస్సులో ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఈశ్వరుడే నాకు దిక్కు. నా సమస్యకు ఆయనే పరిష్కారం చూపగలడు. కేవలం ధనం కాదు, జ్ఞానం కావాలి అని. ధర్మదాసు ఒక పవిత్ర సంకల్పంతో తన గుడిసె నుండి బయలుదేరాడు. కైలాసం వైపు అతని అడుగులు పడ్డాయి. అతని ప్రయాణం అంత సులభం కాదు. దట్టమైన అరణ్యాలు, ఎత్తైన పర్వతాలు, ఆకలి దప్పులు, క్రూర మృగాల భయం ఇవన్నీ అతనిని నిలువరించలేకపోయాయి. అతని హృదయంలో Shiva పై అచంచలమైన భక్తి మరియు జ్ఞానార్జన తృష్ణ తప్ప మరొకటి లేదు. రోజులు, వారాలు గడిచిపోయాయి. అతని శరీరం కృషించిపోయింది. కానీ అతని ఆత్మ బలంగా ఉంది. చివరికి ఒక మహిమాన్వితమైన ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ ఒక సహజసిద్ధమైన శివలింగం వెలిసి ఉంది. చుట్టూ ప్రశాంత వాతావరణం, హిమాలయాల దివ్య శోభ. ధర్మదాసు ఆ శివలింగం ముందు కూర్చొని తీవ్రమైన తపస్సు ప్రారంభించాడు. వర్షం, ఎండ, చలి, ఆకలి ఏది అతని ధ్యానాన్ని భగ్నం చేయలేకపోయాయి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రం అతని పెదవులపై నిరంతరం నాట్యం చేస్తోంది. అతని భక్తిలో ఎటువంటి స్వార్థం లేదు. కేవలం తనకు, తన ప్రజలకు శాశ్వత శ్రేయస్సును అందించే జ్ఞానం కోసం మాత్రమే. కొన్ని రోజుల కఠోర తపస్సు తర్వాత ధర్మదాసు భక్తికి పరమశివుడు ప్రసన్నుడయ్యాడు. దివ్యమైన కాంతిపుంజం ఆ శివలింగం నుండి వెలువడింది. ఆ కాంతిలో త్రిశూలధారి అయి డమరుకం మ్రోగిస్తూ, సర్వాలంకార భూషితుడైన కరుణరసం ఒలికిస్తూ Shiva ప్రత్యక్షమయ్యాడు. వత్సా ధర్మదాస, నీ భక్తికి, నీ నిస్వార్థ తపస్సుకు నేను ప్రసన్నుడనయ్యాను. నీకేం కావాలో కోరుకో. నీ సంకల్ప సిద్ధి అమోఘమైనది అన్నాడు గంభీరమైన స్వరంతో. ధర్మదాసు కళ్ళు తెరిచి Shiva తేజస్సు చూసి నోట మాట రాలేదు. ఆనందంతో, భక్తితో అతని కళ్ళ నుండి అశ్రువులు ధారగా ప్రవహించాయి. మెల్లగా తేరుకొని భక్తితో చేతులు జోడించి, పరమేశ్వర, లోకేశ్వర, నాకు సిరి సంపదలు వద్దు, ధనం వద్దు, స్వర్గ సుఖాలు వద్దు. ఈ పేదరికం నుండి బయటపడే మార్గాన్ని నా గ్రామమే కాదు, ఈ లోకం మొత్తం సుసంపన్నంగా ఉండే మార్గాన్ని నాకు బోధించండి. జ్ఞానంతోనే కదా శాశ్వత పరిష్కారం లభిస్తుంది. భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడే ఒక దివ్య బోధను ప్రసాదించండి అని వేడుకున్నాడు. Shiva ధర్మదాసు వివేకానికి, అతని విశాల హృదయానికి ఎంతో సంతోషించాడు. వత్స, నీ ప్రశ్న చాలా గొప్పది, లోక కళ్యాణకరమైనది. నీ నిస్వార్థతకు నేను మెచ్చాను. పేదరికం నుండి బయటపడడానికి మూడు దివ్య మార్గాలున్నాయి. ఇవి కేవలం ధనాన్ని సంపాదించడం కాదు, జీవితాన్ని సమూలంగా సుసంపన్నం చేసుకునే శాశ్వత మార్గాలు. మొదటిది పరిశ్రమ. వత్స, కేవలం కోరుకోవడం, ప్రార్థించడం సరిపోదు. నువ్వు నీ జీవితంలో తపస్సు చేసినట్లుగానే నీ పనుల్లో కూడా అదే తపస్సును, అంకిత భావాన్ని చూపాలి. నీ పొలం నిస్సారంగా ఉందని బాధపడకు. భూమిని దున్ను. అది కష్టమనిపించినా విత్తనాలు వెయ్యి. వర్షాలు లేకపోతే నిరాశపడకు. భూగర్భ జలాలను వెతికిపట్టు. కాలువలు తవ్వు, కుంటలు తవ్వు. ప్రతి చుక్క నీటిని పొదుపుగా వాడు. నీ చేతులతో చెమట చిందించి పని చెయ్యి. నిరంతరం అపారమైన కృషి చెయ్యి. ఎటువంటి ఆటంకాలు ఎదురైనా వెనుకడుగు వేయకు. నీ శ్రమ నీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. అది నీకు ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇది కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు, నీ మనస్సును ఒక లక్ష్యంపై కేంద్రీకరించి అలసట లేకుండా పనిచేయటం. శ్రమ అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. సోమరితనం దరిద్రానికి మూలం. రెండవది జ్ఞానం. కేవలం కష్టపడితే సరిపోదు. కష్టాన్ని తెలివిగా, వివేకంతో చేయాలి. నీ గ్రామస్తులకు వ్యవసాయం గురించి సరైన జ్ఞానం లేకపోవడమే వారి పేదరికానికి ఒక ప్రధాన కారణం. ఏ పంట నీ భూమికి అనుకూలం? ఏ సమయంలో ఏ పంట వేయాలి? నీటిని ఎలా పొదుపుగా వాడాలి? నీ పంటకు మంచి ధర ఎక్కడ లభిస్తుంది? మార్కెట్ పోకడలు ఏమిటి? పర్యావరణ మార్పులను ఎలా తట్టుకోవాలి? ఇతరుల నుంచి నేర్చుకో. పెద్దల అనుభవాన్ని గౌరవించు. శాస్త్రాలను అభ్యసించు. కొత్త పద్ధతులను నేర్చుకో. నిరంతరం కొత్త విషయాలను తెలుసుకోవటానికి నీ మనస్సును తెరిచి ఉంచు. విద్యావంతులను గౌరవించు. వారి నుండి నేర్చుకో. జ్ఞానం నీకు సరైన దిశానిర్దేశం చేస్తుంది. అనవసరమైన శ్రమను తగ్గిస్తుంది. నష్టాలను నివారిస్తుంది. జ్ఞానంతో కూడిన కృషి అపారమైన సంపదను సృష్టిస్తుంది. మూడవది దానం. వత్స, నీవు సంపాదించిన దానిలో కొంత భాగాన్ని ఇతరులతో నిస్వార్థంగా పంచుకో. నీకున్న చిన్న దాంట్లో కొంత దానం చెయ్యి. కేవలం ధనం మాత్రమే కాదు, నీ జ్ఞానాన్ని, నీ సమయాన్ని, నీ సహాయాన్ని, నీ ఆప్యాయతను పంచుకో. ఇతరుల కష్టాలలో పాలు పంచుకో. దానం చేయడం వల్ల నీకు పుణ్యం వస్తుంది. అది తిరిగి నీకు అనేక రెట్లు శ్రేయస్సును తెచ్చిపెడుతుంది.
ఇది ఒక దివ్యమైన చక్రం. నువ్వు ఇచ్చిన దానికంటే 10 రెట్లు తిరిగి వస్తుంది. దానం నీ మనస్సును విశాలం చేస్తుంది, స్వార్థాన్ని దూరం చేస్తుంది, నిన్ను ఉన్నతుడిని చేస్తుంది. దానం చేసే మనస్సు ఉన్నవాడు ఎప్పటికీ పేదవాడు కాలేడు. అతని ఆత్మ సుసంపన్నంగా ఉంటుంది మరియు భౌతిక సంపద కూడా అతన్ని వరించక మానదు. సమాజం కోసం పంచుకున్నప్పుడు సమాజం తిరిగి నిన్ను ఆదుకుంటుంది. Shiva తన బోధనను పూర్తి చేసి ధర్మదాసుని ఆశీర్వదించి, వత్స, ఈ మూడు సూత్రాలను నీ జీవితంలో ఆచరించు. నీవు మాత్రమే కాదు, నీ గ్రామ ప్రజలకు కూడా ఈ జ్ఞానాన్ని పంచు. ఇది శాశ్వతమైన శ్రేయస్సును ప్రసాదించే దివ్య మార్గం. ఇది కేవలం భూమిపైనే కాదు, పరలోకంలో కూడా నీకు కీర్తిని, సుఖాన్ని అందిస్తుంది అని పలికి అంతర్ధానమయ్యాడు. ధర్మదాసు నూతన శక్తితో, దివ్య జ్ఞానంతో తిరిగి తన గ్రామానికి వచ్చాడు. అతను తన గ్రామస్తులతో Shiva బోధనలను పంచుకున్నాడు. మొదట వారు నమ్మలేదు. కానీ ధర్మదాసు తన పొలంలో Shiva ఆదేశాలను అనుసరించడం ప్రారంభించాడు. అతను మరింత కష్టపడి పనిచేశాడు. మెరుగైన వ్యవసాయ పద్ధతులు నేర్చుకోవడానికి ఇతర గ్రామాల నుండి జ్ఞానులను ఆహ్వానించాడు. గ్రామ సమీపంలో భూగర్భ జలాలను వెలికితీయటానికి అందరినీ ప్రోత్సహించి ఒక పెద్ద బావిని తవ్వించాడు. పండిన పంటలో కొంత భాగాన్ని గ్రామంలోని అత్యంత నిరుపేదలకు, వృద్ధులకు పంచాడు. అతను కేవలం మాట్లాడలేదు, ఆచరించి చూపాడు. క్రమంగా ధర్మదాసు పొలం సస్యశ్యామలమైంది. అతని కృషి, జ్ఞానం మరియు దానగుణం వల్ల అతని కుటుంబం పేదరికం నుండి బయటపడింది. అతని విజయాన్ని చూసి గ్రామస్తులు కూడా అతనిని ఆదర్శంగా తీసుకున్నారు. వారు కూడా కష్టపడడం, కొత్త విషయాలు నేర్చుకోవడం మరియు ఒకరికొకరు సహాయం చేసుకోవడం ప్రారంభించారు. క్రమంగా కుటీరపురం పేదరికం నుండి బయటపడి సుసంపన్నమైన గ్రామంగా మారింది. ధర్మదాసు కేవలం ధనవంతుడు కాలేదు, అతని మనస్సు కూడా అపారమైన సంపదతో నిండిపోయింది. అతని పేరు జ్ఞానానికి, త్యాగానికి మారుపేరుగా నిలిచింది. కథ ముగించి Shiva Parvati తో ఇలా అన్నాడు. దేవి, చూశావా? పేదరికం అనేది కేవలం భౌతికమైనది కాదు. అది సోమరితనం, అజ్ఞానం మరియు స్వార్థం నుండి ఉద్భవిస్తుంది. పరిశ్రమ, జ్ఞానం మరియు దానం ఈ మూడు గుణాలు ఉన్న చోట పేదరికం నిలవజాలదు. ఇవి మానవులకు నిజమైన శ్రేయస్సును, ఆత్మ సంతృప్తిని మరియు moksha మార్గాన్ని కూడా ప్రసాదిస్తాయి. ఈ సూత్రాలు శాశ్వతమైనవి, సకల లోకాలకు వర్తించేవి. పార్వతీదేవి Shiva జ్ఞానానికి, లోక కళ్యాణం పట్ల ఆయనకున్న అపారమైన కరుణకు ముగ్ధురాలై లోకానికి ఈ దివ్య మార్గాన్ని బోధించినందుకు ధన్యవాదాలు పలికింది. కైలాస పర్వతంపై ఆ దివ్య దంపతుల సంభాషణ లోకానికి నిత్యం జ్ఞానోదయం ప్రసాదిస్తూనే ఉంటుంది.